ఇప్పుడు ముందుగా చరిక మహేష్ కేటీఆర్ గారి యొక్క నాయకత్వంపై నమ్మకంతో ఈరోజు పార్టీలో చేరడానికి విచ్చేసినటువంటి ఒక వారికి హృదయపూర్వకంగా స్వాగతం అదేవిధంగా వరుణ్ రెడ్డి గారు ఎక్కడున్నారు తర్వాత కిరణ్ కడపా కడపాక గారు సీనియర్ అడ్వకేట్ సంగీత గారు బీజేపీ షేక్పేట్ డివిజన్ మహిళా అధ్యక్షురాలు బీజేపీ మహిళా సెక్రటరీ లావణ్య గారు కె గోవర్ధన్ రెడ్డి గారు బీజేపీ జనరల్ సెక్రటరీ సుంకరి భాగ్యమ్మ గారు హృదయపూర్వకంగా ఒక్కసారి చప్పట్లతో తమ్ముడు మహేష్ ను సాదరంగా కేటీఆర్ గారు ఆహ్వానించి పార్టీలో చేర్చుకున్న ఈ సందర్భంగా గట్టిగా ఒక్కసారి జై తెలంగాణ జై తెలంగాణ